Bigg Boss హౌస్లోకి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా దివ్య అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక దివ్య, భరణి ఇద్దరు కూడా కూర్చున్న సమయంలో దివ్య, భరణి అన్న ఎలా ఉన్నావు, నీతో మాట్లాడడానికే టైం కుదరలేదు అంటే, వచ్చిన కానించి ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నారు, నీ పని నువ్వులో ఉన్నావు, నా పని నేనులో ఉన్నానమ్మా అంటూ భరణి చెప్పిన తర్వాత ఇక దివ్య మాట్లాడుతూ, భరణి అన్న నీకు బయట బజ్ ఎంత బాగుందో తెలుసా అంటూ చెప్పుకొచ్చింది. అయితే భరణి నిజమా అంటే, నిజమన్నా నీకు చాలా మంది ఫ్యాన్స్ అయ్యారు, ముఖ్యంగా నువ్వు హౌస్లో అందరి పట్ల ఒకే ప్రేమతో అందరినీ కలిపిమెలిసి మాట్లాడుతున్నావు చూడు, అది బాగా నచ్చింది. అంతకంటే ఎక్కువ తనుజ నిన్ను నానాని పిలుస్తుంది చూడు, దానికి ఇంకొంచెం కనెక్ట్ అయ్యారు. ఇంకొంచెం నువ్వు మాట్లాడేది ఏదైనా సరే క్లియర్ కట్గా మాట్లాడుతున్నావు, అందుకే ఆడియన్స్ని నిన్ను విన్నర్ని చెయ్యాలేమో అనుకుంటున్నారేమో అని నాకు అనిపించింది అంటే, అంత లేదులేమ్మా, ఇంకా వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్గా చాలామంది అడుగు పెడతారు, మనకన్నా తోపులు మరికొద్ది రోజుల్లో రాబోతున్నారు, అయినా అప్పుడే మూడో వారంలో ఎవరు విన్నరు ఎవరు రన్నర్ అనేది తేల్చలేమంటే, లేదన్నా నేను గాడ్ ప్రామిస్గా చెప్తున్నాను, నీకైతే చాలా మంచి పేరు ఉంది అంటే, ఇక భరణి తన కోసం చెప్పడమే కాకుండా మరి తనుజకి ఎలా ఉంది అంటే, తనుజ కూడా చాలా మంచి పేరు ఉందన్న, అసలు తనుజ అమ్మాయి ప్రతి ఇంట్లో ఉండాలని అనుకుంటున్నారు, మీ ఇద్దరు బాండింగ్ వచ్చిందంటే చాలు టీవీ ముందు నుంచి ఎవ్వరు కదలలేదంటూ చాలా మంచిగా అని. మొత్తానికి మీకు ఇంకో విషయం చెప్పనా, ఈ వారం తప్పకుండా ప్రియానే ఎలిమినేట్ అయిపోతుందన్న అంటూ భరణికి చెప్తుంటే, అవునా నిజమా, నేను ఇంకా ఫ్లోరా గారేమో అనుకున్నాను అంటే, లేదన్నా 100కి 100% ఈ వారం ప్రియా వెళ్ళిపోతే నన్ను అడుగు అంటూ మంగం శపథం చేసి బయట ఏం జరుగుతుందనే క్లియర్ కట్గా భరణికి హింట్ ఇచ్చేసింది దివ్య. ఒకప్పుడు ఇవేమీ మాట్లాడిచ్చేవారు కాదు, కానీ ఇప్పుడు లైవ్లో బయట ఏం జరుగుతున్నది అన్నీ కూడా హింట్ ఇచ్చేస్తున్నారు. మరి మొత్తానికి దివ్య బయట ఏం జరిగిందో భరణికి చెప్పిన దానిపై మీరు ఏమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.